yellamma తల్లికి బలిచ్చబోయే మేకపోతు ఇదే మనది. ఇక్కడ నేను పట్టుకొని నిలబడ్డా. చూడు ఎట్లు
వద్దా వద్దు లొల్లాదు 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 లొల్లాదు.
చుట్టూ మూడు రౌండ్లు తిరిగి ఇక్కడ కట్టేసిన. లేకపోతే yellamma తల్లి పట్నం గడిపోయిన వీళ్ళు స్టార్ట్ చేసిళ్ళు yellamma పట్నం వేయడం. yellamma తల్లిది స్టార్ట్ చేసిళ్ళు వీళ్ళు. ఇగో ఫైనల్గా మనకు అవుట్పుట్ ఇట్లుంటుంది.
సేవ కుడుక కనుము కజ్జరపండు పోక కొబ్బరికాయ నిమ్మకాయలు మొక్కులు ముడుపులు ఓడిబియ్యాలు కట్నాలు కానుకలు.
ఆమెకు మనవాడు వచ్చిండు.
మరి మాకు మనవడు వచ్చే వరకు నేను మూడు వేలు పెడుతుంది. ఇగో నాకు ఇప్పుడు చూడు, మళ్ళా నాకు మనవడు వచ్చే వరకు మూడు వేలు పెళ్ళి పెడుతుంది.
అట్లా.
అమ్మ అమ్మ చూడే డాడీ కానీ కెమెరా.
దండాలు పెట్టబట్టి దండ పెట్టి మంచి మొక్కులు ఎన్నెళ్ళకి వస్తారు? ఐదేళ్ళకి, మూడేళ్ళక.